నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరఫున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత ఐదేళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? సిక్కోలు అంటూ ప్రజలు ఎంతో అభిమానంగా పిలుచుకునే srikakulam జిల్లాలో ఉన్న ప్రధాన నియోజకవర్గాల్లో ఒకటి srikakulam. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు. పలువురు ముఖ్యమంత్రుల కేబినెట్లో పనిచేసిన ఆయన ఈ ఐదేళ్ల కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల సంగతేంటి? ఈ విషయంలో ప్రజలు ఏమనుకుంటున్నారు?
srikakulam జిల్లా హెడ్ క్వార్టర్ srikakulam నియోజకవర్గం ఈరోజు మనం ఉన్నాం. srikakulam నియోజకవర్గంలో ఈ యొక్క నాలుగున్నర ఏళ్ళ ఐదేళ్ల ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎమ్మెల్యేగా ఉన్న ధర్మాన ప్రసాదరావు పనితీరుని ఎలా ఉంది? అసలు ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ధర్మాన ప్రసాదరావునే మళ్ళీ ఎన్నుకుంటారా లేదా ప్రత్యర్థి అయిన టీడీపీ వారిని ఎన్నుకుంటారా అని కూడా ఇక్కడ ఉన్న ప్రజల యొక్క వాయిస్లో మనం వినడానికి వచ్చాం. మరికొంతసేపట్లో వారి దగ్గరికి వెళ్దాం, విందాం.
రాష్ట్రంలో ఉన్న సీనియర్ నేతల్లో ఒకరు ధర్మాన ప్రసాదరావు. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఈయన సొంతం. మొదట్లో నరసన్నపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందిన ఆయన ఆ తరువాతి కాలంలో srikakulam అసెంబ్లీ స్థానం నుంచి బరిలో దిగారు. ప్రధానంగా పంచముఖ పోటీ జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో srikakulam ఎమ్మెల్యేగా విజయం సాధించి జిల్లా రాజకీయాలపై తన పట్టు మరోమారు నిరూపించుకున్నారు.
అదే
srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంటుందంటే, గడిచిన ఐదు సంవత్సరాల నుండి, అంటే ఇప్పటికి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో అయితే అభివృద్ధి ycp గవర్నమెంట్ నుండి అభివృద్ధి కనిపించింది ఏంటంటే, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధి కనిపించింది. అండ్ అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు అభివృద్ధి చెప్పించి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు ధర్మాన ప్రసాదరావు గారు గత ప్రభుత్వంలో చాలా అభివృద్ధి చేశారు. అలాగే ఇక్కడున్న రెండు బ్రిడ్జిల్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈ మార్కెట్లో ఉన్న రోడ్లు కానీ, అలాగే మంచి మంచి రోడ్లు కానీ ధర్మాన ప్రసాదరావు గారి హయాంలోనే జరిగింది. ఈ ప్రభుత్వంలో అయితే అభివృద్ధిగా కనిపించాలంటే ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి తప్పించి ఇంకేం అభివృద్ధి కనిపించలేదు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న ధర్మాన నరసన్నపేట నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అప్పటి నుంచి మొత్తం ఐదు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. Nedurumalli Janardhan Reddy, Kotla Vijayabhaskar Reddy, Y S Rajasekhar Reddy, N Kiran Kumar Reddy, Y S Jagan మంత్రివర్గాల్లో కీలక శాఖలకు మంత్రిగా పనిచేశారు. ఒంటి చేత్తో జిల్లా రాజకీయాలను శాసించటమే కాదు, రాష్ట్ర రాజకీయాలపైన తనదైన ముద్ర బలంగా వేశారు ధర్మాన.
కొత్త వారిని ఎన్నుకోవడానికి ఇందులోనేమీ లేదు. పాత వాళ్ళే, సీనియర్లే, గుండ లక్ష్మమ్మ గారే మంచి మెజార్టీ రావాలి. అభివృద్ధి కార్యక్రమాలు ఆవిడ చేయగలదు. srikakulam నికి ఆవిడకే సీట్ ఇస్తారని మేము అందరం ప్రజలు ఎదురు చూస్తున్నాము. పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలేమి అందరము ఆవిడే కావాలని, ఈ srikakulam కి ఎమ్మెల్యే కావాలని మేము అందరము కోరుకుంటున్నాం. ఆవిడ వస్తే మంచి అభివృద్ధి కార్యక్రమాలు srikakulam న్ని శుభ్రంగా తీర్చిదిద్దుతారు, అభివృద్ధిలోనే మంచి కార్యక్రమాలు చేస్తారు. గుండ లక్ష్మమ్మ గారు మాకు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాను.
హోరాహోరీగా సాగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ycp నుంచి పోటీ చేశారు ధర్మాన. టీడీపీ నుంచి గుండా లక్ష్మి బరిలో దిగగా కాంగ్రెస్ నుంచి చౌదరి సతీష్ పోటీ పడ్డారు. జనసేన తరపున కోరాడ సర్వేశ్వరరావు, బీజేపీ నుంచి చల్లా వెంకటేశ్వరరావు తమ అదృష్టం పరీక్షించుకున్నారు. అందరిలోనూ ఉత్కంఠ రేపిన ఎన్నికల్లో ఐదు వేల ఏడు వందలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు ధర్మాన.
పేరుకి srikakulam హెడ్ క్వార్టరే, కానీ ఏ దేంట్లో కూడా ఏ ఫెసిలిటీస్ లేవు. ఒక పార్క్, సరైన పార్క్ కానీ, జూ కానీ, ఒక ఫ్యాక్టరీ కానీ ఎటువంటి డెవలప్మెంటు లేదు. ఎంతసేపు లేబరు, షాప్స్ రన్నింగ్ అంతే తప్పించి మరి ఇంకేంటి, ఎవరికి చదువుకున్నోడికి ఏమాత్రం బెనిఫిట్ లేదు.
అంటే కార్మికులుగా ఉండిపోయామంటారు.
అందరు కార్మికులకి srikakulam పేరుకి హెడ్ క్వార్టర్, హెడ్ క్వార్టర్లు అయితే ఎటువంటి ఫెసిలిటీస్ లేవు,
అంటే వైజాగ్, విజయనగరం చూసుకుంటే srikakulam నగరం అనేది బాగా వెనకబడి ఉందా?
బాగా వెనకబడింది. ఇక్కడ నుంచి ఎంతమంది వలస వెళ్తున్నారో దాన్ని చెప్పడానికి ఇది లేదు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏరియాకి వెళ్ళినా srikakulam కనబడుతుంటారు. ఎందుకంటే జీవనోపాధి అసలు డెవలప్మెంట్ పేరుకి హెడ్ క్వార్టర్ ఎందుకు ఈ నాయకులు అర్థం కావట్లేదు.
ఇక నియోజకవర్గ అభివృద్ధి విషయానికి వస్తే ఎమ్మెల్యేగా ఎన్నికైన మొదట్లో నియోజకవర్గాన్ని పెద్దగా పట్టించుకోలేదన్న విమర్శలు మాత్రం ధర్మానపై వినిపిస్తున్నాయి. ఆ తర్వాతి కాలంలో నగరంలోని వివిధ ప్రాంతాల్లో యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు ప్రారంభించారు. ప్రధానంగా ఎస్బీఎస్ కాలనీలో సీసీ రోడ్లు, దమ్మల వీధి, గుజరాతీపేటలో రోడ్లు, డ్రైన్లు ప్రారంభించారు. ఆదివారంపేటలో మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ బిల్డింగ్ ప్రారంభించారు ఎమ్మెల్యే ధర్మాన.
గతంలో రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా srikakulam నియోజకవర్గం ఏమాత్రం డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్, మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ సంక్షేమ పథకాలు తప్ప కానీ ఏమాత్రం అభివృద్ధి జరగలేదు. ఇక్కడ ఆ మాత్రం అప్పుడు మీద కొద్దిగా సంక్షేమ పథకాలు పంచుతున్నారు తప్ప కానీ ఏమో స్టేడియం అభివృద్ధి చేస్తానన్నారు. ఇంతవరకు మా srikakulam నియోజకవర్గం స్టేడియం ఇంతవరకు కట్టలేదండి. అలా అలాగే బోల్డ్ పెండింగ్స్ ఉన్నాయండి మా మా నియోజకవర్గంలో. సంక్షేమ పథకాలు పంచడం తప్ప కానీ ఎటువంటి డెవలప్మెంట్ ఈ నియోజకవర్గంలో లేదు.
అదేవిధంగా ఈ అసలు ఈ ఎమ్మెల్యే గారు కూడా మాకు లోకల్ ప్రాంతీయంలో ఉన్న సమస్యలు బోల్డ్ ఉన్నాయండి. లాస్ట్ ఎలక్షన్ ముందు ఏవో కొబ్బరి కొబ్బరికాయలు కొడతాం తప్ప కానీ ఏ ఇంతవరకు డెవలప్మెంట్ ఈ గవర్నమెంట్ కూడా జరగలేదు. కానీ ఈ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు మాత్రం బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి.
నియోజకవర్గంలోని srikakulam, గార మండలాల్లోని ముప్పై నాలుగు వేల ఎకరాలకు వంశధార సాగునీరు అందించే ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే ధర్మాన అంటారు స్థానిక ప్రజలు. అంతకుముందు సాగునీరు లేక పంటలు పండకపోవడంతో ఆ ప్రాంతమంతా మెట్ట వ్యవసాయం చేసేవారు. వంశధార ప్రాజెక్టు నుంచి నీరు రావడం కారణంగా srikakulam, గార మండలాల్లో పంటలు పండిస్తున్నారు అన్నదాతలు. అంతేకాదు, హిరమండలంలో పెద్ద ఎత్తున నీటిని స్టోరేజ్ చేసి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వేసవిలోనూ రెండో పంటకు నీరందించే చర్యలు చేపట్టారని అంటున్నారు. నగరంలో కీలకమైన srikakulam ఆముదాల వలస రహదారికి నిధులు విడుదలయ్యేలా చేయటమే కాదు, పనులను పూర్తి చేయించారని చెబుతున్నారు ఎమ్మెల్యే ధర్మాన మద్దతుదారులు, స్థానికులు.
అభివృద్ధి కార్యక్రమాలు సరే, ఎమ్మెల్యేగా ఉన్న ధర్మాన ప్రసాదరావు ఐదేళ్ల పాలనపై ప్రజలు అసంతృప్తిగా ఉన్నారన్న విమర్శలు ఎందుకు వినిపిస్తున్నాయి? ఆయన హయాంలో నెరవేరని హామీల సంగతి ఏంటి? ఈ విషయంలో ప్రజల స్పందన ఎలా ఉంది?
srikakulam నియోజకవర్గంలో ఎమ్మెల్యే ధర్మాన హయాంలో పూర్తి కాని పనుల విషయానికి వస్తే ప్రధానంగా కొన్ని అంశాలు కనిపిస్తాయి. వాటన్నింటిలోనూ ప్రధానమైనది నగరంలోని కొత్త వంతెన సమీపంలో నాగావళి నదిలో గతంలో చేపట్టిన డైక్ పనులను ycp ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే పూర్తిగా విస్మరించారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి నగర ప్రజల ఇబ్బందులు తీర్చాల్సిన శాసనసభ్యుడిగా ధర్మాన చేసిందేమీ లేదని, అందుకే ఈ సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. స్థానికంగా ఉన్న బలగ, ఆదివారంపేట సహా ఇతర ప్రాంతాల్లో నీటి సరఫరా కేంద్రాల ద్వారా వేసవి కాలంలో సైతం తాగునీరు అందించే లక్ష్యంతో స్మార్ట్ సిటీ పథకం ద్వారా యాభై శాతం పనులను గతంలో చేపట్టారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నూతన ప్రభుత్వం వచ్చాక ఆ పనులను ముందుకు తీసుకువెళ్లడంలో విఫలమైందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ విషయంలో ఎమ్మెల్యే ధర్మానపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
ధర్మాన ప్రసాద్ గారు ఉన్నా పర్వాట్లేదు. మరి రెండో రెండో పాయింట్లు ఎవరికి వేయాలో ఎవరికి వేయకూడదని తెలుసుకుంటామా? తెలియదు కదా. అది ఆలోచన ఆలోచన ఏంటంటే ఎవరికి వేయాలా, లక్ష్మీదేవికి వేయాలా, ప్రసాద్ గారికి వేయాలా, ఇలాగ ఆలోచిస్తున్నాము. మరి ఎలాగ ఆలోచించి ఎలాగ వేయాలో అర్థం తెలియలేదు. ఒక పాయింట్లో ఉన్న వాళ్ళకైతే ఎవరికి ఒకరికి వేయగలం, ఎవరికండి అదే ఆలోచన తెలియడం లేదు కదా. ఇప్పుడు ఆలోచన ఎలా తెలుస్తుంది చెప్పు? ఇప్పుడు గుండలక్ష్మి దగ్గర ఆవిడ ఉన్నది, అక్కడ మన ఇతను ఉన్నారు. మరి ఇతనికి వేయాలి అతనికి వేయాలి మనకి ఎవరు తెలుస్తుంది తెలుగుదేశం లోటు? అదే వైఎస్ఆర్ లోటు అతను ఒక్కడ ఉన్నారు కదా, మరి అతనికి ఎలా ఆలోచిస్తారు, ఇతనికి ఎలా ఆలోచిస్తారు? ప్రజలల్లా తెలుగుదేశం వేసుకుంటే బాగుందని అంటారు కొందరు. అలాగే ఎలాగవుతుంది?
ఇన్ని పాయింట్లు ఇచ్చాడు, ఒకే ఒక్కడు కదా, మరి అందరికీ అన్ని ఆడవాళ్ళకి ఉపకారం చేస్తున్నారు, అందరికీ కొంతమందికి అందరికీ బాగా చేశాడు కదా అని ఆలోచిస్తున్నారు కొందరు. మరి ఏడు జరుగుతుందో తెలియకుండా ఉంది, ప్రజలు ఎలాగ ఆలోచిస్తున్నారు
అదే అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి ఓటేస్తామో తెలియదు అంటారు.
తెలియదు అంత అంటారు. మరి అది అంటే ఒక్కొక్క ఒక వరకులో ఉంటే ఎవరికైనా వెయ్యాలని ఆలోచన వస్తాయి.
సరే, srikakulam పోనీ అభివృద్ధిలో ఎలా ఉంది srikakulam? పర్వాలేదా? మీకు అన్నీ అందుతున్నాయా?
ఏ మరి అంటే అంటే మరి ఆడవాళ్ళకి అందరికీ బాగా చూస్తుండు కదా జగన్. మరి అందరికీ ఆడవాళ్ళకి లోన్ ఇచ్చారు, మరి తర్వాత మహిళలకి పండిసలు ఎంత ఇచ్చాడు, మరి పది పద్దెనిమిది పద్దెనిమిది వేలు ఎంత వేసాడు, మరి అన్నీ మరి అతను ఇచ్చినట్టుగే కదా.
ఉండాలా?
మరి అతను అప్పు చేస్తున్నాడో రుణం చేస్తున్నాడో అది అంతా అనవసరం, ఆడవాళ్ళకి ఇచ్చాడా లేదని అది ఒక ఆలోచించాలి.
కేవలం ఇవే కాదు, సంక్షేమ పథకాల అమలు తప్ప ఇతరత్ర విషయాల్లో పెద్దగా అభివృద్ధి జరగలేదన్న వాదన వినిపిస్తుంది. ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించిన అనంతరం ధర్మాన ప్రసాదరావు ఎక్కువగా ప్రజలకు అందుబాటులో లేకుండా పోవడం మైనసేనన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంతేకాదు, మంత్రి పదవి దక్కే వరకు అసలు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే పట్టించుకోలేదన్న విమర్శలు సైతం ఉన్నాయి.
గతంలో ఎమ్మెల్యే ఉన్న టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఏమాత్రం శూన్యం అండి, అది జీరో. అది సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి లేవు, అదే ఉద్యోగాలు కూడా లేవు. గత గతంలో ఈ గవర్నమెంట్లో వచ్చిన ఒక సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి సామాన్యుడికి అందుతున్నాయి, కానీ అభివృద్ధి మాత్రం జీరో అండి ఈ గవర్నమెంట్లో మాత్రం. ఈ శ్రీ srikakulam నియోజకవర్గం మాత్రం అభివృద్ధులకు నోచుకోవడం చాలా కష్టమైపోయింది. ఇక్కడ ఇక్కడున్న యువకులు పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు కూడా లేవు, ఏట్ల అంచల ఇక్కడున్న యువకులు చాలామంది మిడిల్ ఫ్యామిలీస్ అందరూ వైజాగ్, హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి జీవనోపాధికి వెళ్ళిపోతున్నారు తప్ప కానీ ఈ srikakulam లో నిజంగా వెనకబడింది అంటే వెనకబడినట్టే ఉంది. ప్రాంతీయ ఏ ఎమ్మెల్యేలు గతంలో ఎమ్మెల్యే డెవలప్ చేయలేదు, ఈ ఎమ్మెల్యే కూడా ఏ డెవలప్ చేయలేదు. ఏమనంటే మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఏ రోడ్డు వేసాం తప్ప కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్ లేదు, ఓ నిరుద్యోగులకి ఉద్యోగులు ఇచ్చే సంక్షేమ పథకం ఏటి లేవండి ఇక్కడ.
ధర్మాన హయాంలో నెరవేరిన మరికొన్ని హామీలు, పనుల గురించి చూస్తే కలెక్టరేట్ భవన నిర్మాణం ఇప్పటివరకు పూర్తి కాలేదు. ఇక నియోజకవర్గంలో రహదారులు అధ్వానంగా మారాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. పట్టణంలోని రహదారుల నుంచి గ్రామాల్లోని రోడ్ల వరకు చాలా భాగం అధ్వానంగా మారిపోయాయి. అయితే వీటికి కనీసం మరమ్మతులు సైతం పూర్తి చేయలేదని అంటున్నారు స్థానికులు. చివరికి ఎన్నికలు వచ్చే ముందు ఏదో కొన్ని పనులు చేయటం పూర్తిగా ఎలక్షన్ స్టంటేనని అభివర్ణిస్తున్నారు విపక్షాల నేతలు.
రాబోయే రోజుల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది అని అంటే ఇప్పటికి చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ అనేది కూటంగా ఏర్పడాయి జరుగుతున్నాయి. అటువంటి తరుణంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గంలో కూడా రెండు వర్గాలు అయ్యేవి టీడీపీలోన. గుండ లక్ష్మీదేవి గారు అలాగే గుండు శంకర్ గారు టీడీపీలో రెండు వర్గాలు అవడం వల్ల ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ధర్మాన ప్రసాదరావు గారికి ప్లస్ అవ్వచ్చు, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వ పనితీరు బట్టి ధర్మాన ప్రసాదరావు గారికి నెగిటివ్ అవ్వచ్చు.
జగన్ ప్రభుత్వంలో రెండున్నరేళ్ల తరువాత మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ధర్మాన ప్రసాదరావు అప్పటి నుంచి యాక్టివ్ అయినా నియోజకవర్గానికి పెద్దగా ఒరిగిందేమీ లేదన్న వాదన బలంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో స్థానిక ఓటర్లు ఆయనకు వందకు యాభై మార్కులు వేశారు.
ఇది srikakulam నియోజకవర్గంలో ధర్మాన ప్రసాదరావు నాలుగున్నరేళ్ళు పరిపాలించినప్పటికీ అన్ని పథకాలు అందే, కానీ నగరంలో ఎటువంటి అభివృద్ధి అయితే లేదు. కొంతమేరకు అభివృద్ధి కనబడుతున్నప్పుడు కూడాను ఇక్కడ srikakulam నగరంలో అందరూ వలస వెళ్ళటమే తప్ప ఇక్కడ పరిశ్రమలు కానీ ఈ యొక్క ఉపాధి కల్పించే యొక్క పరిశ్రమలు లాంటివి ఏమీ లేకపోవడంతో ఇక్కడ ఉన్న యువత అయితే పక్క రాష్ట్రాలకి అధిక శాతంలో వలసలు వెళ్ళిపోతుందని చెప్పి ఇప్పటికే ఇక్కడ ఉన్న పబ్లిక్ టాక్ అయితే మనం వింటున్నాం. అయితే ఎప్పటికైనా సరే రానున్న ప్రభుత్వాలు మరలా గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో srikakulam జిల్లాని పూర్తి స్థాయిలో ఈ యొక్క srikakulam నగరాన్ని కూడాను అటు పరిశ్రమలు అభివృద్ధి బాటగా ముందుకు నడిపిస్తే కానీ ఇక్కడ ఉన్న యువతకి ఎటువంటి ఉపాధి కూడా కలగదని, కేవలము మేము ఇక్కడ కార్మికులుగానే ఉండిపోతున్నామని, తరాలు మారినప్పుడు కూడా srikakulam వెనకబడే ఉంటుందని ఇక్కడ ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అయితే అటు ఆ ధర్మాన ప్రసాదరావు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో గెలవచ్చు, లేదా అందులో ఇక్కడ ఉన్న ఏదైతే ఉన్న మైనస్ ఉన్నాయో ఆ యొక్క మైనస్ విషయాల వలన కూడాను ఆయన ఓడిపోయే పరిస్థితి కూడా ఉందని, ఇటు ఇక్కడ గుండు లక్ష్మీదేవికే సీటు కేటాయిస్తే ఆవిడ మళ్ళీ గెలుస్తుంది తప్పకుండా. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు టీడీపీ హయాంలో గుండు లక్ష్మీదేవి గారు కూడా చేపట్టారని, తప్పకుండా ఆవిడకి సీట్ ఇస్తే ఇక్కడ గెలిచి చూపిస్తారని కూడా కొంతమంది వాయిస్ అయితే భిన్నంగా కూడా వినిపిస్తుంది. అయితే వేచి చూడాలి, రెండు వేల ఇరవై నాలుగులో అటు ycp మళ్ళీ దక్కించుకుంటుందా లేదా టీడీపీ అభ్యర్థి ఇక్కడ గెలుపొందుతారా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ గుణాతో గిరీశ్వర్, Swatantra TV, srikakulam.
కొన్ని హామీలు నెరవేర్చడం, మరికొన్నింటిని నెరవేర్చకపోవడం లాంటి పరిస్థితుల నేపథ్యంలో మరోసారి srikakulam నుంచి ycp అభ్యర్థిగా బరిలోకి దిగారు ధర్మాన. మరి ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది? ఇదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ఇది వాళ్ళ మీ ఎమ్మెల్యే హిట్టా ఫటా. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.